దివంగత నేత వైయస్సార్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేసిన ఐదేళ్ల కాలంలో ప్రవేశపెట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే ప్రస్తుతం దేశం మొత్తం దిక్సూచిగా మారాయని జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు అన్నారు. వైయస్సార్ పదహారవ వర్ధంతి సందర్భంగా చీపురుపల్లి మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో గల వైయస్సార్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైయస్సార్ రాజశేఖర్ రెడ్డి సజీవంగా మన ముందు లేకపోయినా తెలుగు ప్రజల గుండె చప్పుడుగా ప్రతి ఒక్క పేదవాని గుండెల్లో చిరస్థాయిగా నిలిచారన్నారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఐదేళ్ల పాలనలో అభివృద్ధి సంక్షేమ పథకాలకు నడకలు నేర్పి రాష్ట్ర చరిత్ర దిశ దశను మార్చారన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. పార్టీ నాయకులందరూ కూడా మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి పువ్వులు వేయవలసిందిగా కోరుతున్నామండి. అది విషయం. ఈయన హ్యూమన్ కైండ్ ముఖ్యమంత్రి అయినా అలాంటి ముఖ్యమంత్రికి మనందరూ పుత్రుడు.
మన రాజా నుంచి కూడా వస్తారు. ఇక్కడ చీపురుపల్లి కూడా మనందరం కలిసి యూరియా మీద ధర్నా చేయవలసిన అవసరం ఉంది కనుక దాన్ని ఆరో తారీఖు నాడు తొమ్మిదిన్నర గంటలకల్లా కూడా మీకు.